హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటండి రొయ్యలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? రొయ్యలు చింత చిగురండి. ఇదైతే చాలా బాగుంటుంది కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింత చిగురు మనకి ఎప్పుడు సీజన్లోనే దొరుకుతుంది కదండి. సీజన్లో దొరికినప్పుడు కొనుక్కొచ్చి చాలా రకాల కర్రీస్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే రొయ్యలు చింత చిగురు కర్రీ అయితే చేస్తున్నాను. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. ఇప్పుడైతే కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎక్కువైతే అవసరం లేదు. దీనిలోకి మసాలాలు కూడా ఏమీ అవసరం లేదండి ఎక్కువగా. చిన్నగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరిగేసి చీలిన పచ్చిమిరపకాయలను కూడా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్లో అయితే వేసేసాను. బాగా ఏగనివ్వండి. వేగుతున్నప్పుడే మనం అయితే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. బాగా వేపుకోండి, మంచి కలర్ వచ్చే సిమ్లో అయితే పెట్టుకుని వేపుకోండి. నిదానంగానే ఈ కర్రీ అవుతుందండి. మీరైతే కంగారు పడి పెద్ద మంట పెట్టేస్తే మాడిపోతాయండి. ఇప్పుడు మనం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందాక పెట్టుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. చూసారండి, ఉల్లిపాయలు అన్నీ చక్కగా వేగిపోయినాయి కదండి. వేగిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. వేసి బాగా అయితే కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దగ్గరే ఉండి కలుపుకోండి. ఇక్కడ కలిపేది మా అబ్బాయి అండి. 3 చేతులు పడినాయండి ఈ వంటకైతే మాత్రం, అందుకేనేమో బాగా టేస్ట్ అయితే ఉంది. ముగ్గురు చేతులు అయితే పడినాయి, మా అమ్మాయి చెయ్యి, మా అబ్బాయి చెయ్యి, నా చెయ్యి. మా అబ్బాయి అయితే ఇక్కడ అయితే కలుపుతున్నాడండి కర్రీని. కర్రీ చేసేది ప్రధాన సూత్రధారి మా అబ్బాయేనండి. ఇప్పుడు ఆగిలేసి పెట్టుకున్నాం కదండి, కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి నేనైతే రొయ్యలను ఆగిలేసి పెట్టుకున్నానండి. ఆ ఆగిలి వేసిన రొయ్యలను అయితే ఈ ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా వేగిన తర్వాత దీనిలో అయితే వేపేసుకుందాం. వేసేసి బాగా అయితే కలిపేసుకుందామండి. బాగా కలపండి. ఇవి కూడా మంచిగా వేగేదాకా కలుపుతూనే ఉండండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా వేగుతాయండి. మీరైతే అటు ఇటు వెళ్లకుండా దగ్గరే ఉండి వేపుకుంటూ ఉండండి, అడుగంటేస్తాయి. దీంట్లో ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఒక 3 స్పూన్లు పడుతుంది అంతే, ఎక్కువైతే పట్టదు. చూడండి, ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత చూసారా ఎంత బాగా వేగిపోయినాయి. ఉల్లిపాయ మొత్తం వేగిపోయింది, రొయ్యలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇంకొకసారి అదంతా కలిసేలా కలుపుకుందాం. మొత్తం కలిసేలా కలపండి. ఇంకొక 2 నిమిషాలు కూడా అట్లాగే దగ్గరుండి వేపుకుంటే మీకు ఏమవుతుందంటే ఆ పచ్చిదనం అంతా పోతుంది, రొయ్యలో ఉన్న పచ్చిదనం పోతుందండి. ఇప్పుడు మనం నలిపి పెట్టుకున్న చింత చిగురిని దానిపైన అయితే జల్లేస్తున్నానండి. నేనైతే కప్పున్నర తీసుకున్నాను. ఒక కప్పు రొయ్యలకి కప్పున్నర దాకా చింత చిగురు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే పులుపుదనం కోసం నేనైతే తీసుకున్నాను. కొంచెం మేము పులుపే ఇష్టపడతామండి. పులుపు తక్కువగా ఉండాలి అంటే మీరు కప్పుకి కప్పు అయితే తీసుకోవచ్చు.
చింత చిగురు వేసేటప్పుడు చేత్తో బాగా నలిపేసేయండి. చేత్తో బాగా నలిపితే ఏమవుతుందంటే దానిలోంచి పులుపు అయితే బయటికి వస్తుందండి. మీరు అట్లాగే వేసేస్తే పులుపుదనం తొందరగా బయటికి రాదు. దాన్ని బాగా నలిపైతే వేస్తే బాగా నలిగిన ఆకుని దానిలో వేస్తే వేగేటప్పుడు పులుపుదనం బయటకైతే వస్తుందండి. ఇప్పుడు మొత్తం బాగా కలిపేయండి. రొయ్యలు చింత చిగురు అన్నిటికీ బాగా పట్టేలా కలిపేయండి. అలా ఒక 2 నిమిషాలు కలుపుతూనే ఉండాలండి. ఒక 2 నిమిషాలు చేత్తో పట్టుకుని ప్యాన్ అయితే జరిగిపోకుండా చేత్తో పట్టుకుని కలుపుతూ ఉండండి. 2 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత చింత చిగురు కూడా ఇప్పుడు ఇంకొంచెం అడుగుని చింత చిగురు ఉంటే అది కూడా వేసేసానండి. ఎందుకు బాగా కొంచెం పుల్లగా ఉండిద్ది కదా అని అది కూడా వేసేసాను. ఇప్పుడు అది కూడా కలిసేలా బాగా అయితే కలుపుతున్నాను. నూనెలో ఎంత వేగితే చింత చిగురు అంత టేస్ట్ అయితే వస్తుందండి. దగ్గరుండి వేపుకోండి, అటు ఇటు వెళ్ళకుండా. ఒక 2 నిమిషాలు మూత పెడదామండి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా దగ్గరికి అయితే అయిపోయింది, బాగా వేగిపోయిందండి చింత చిగురు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి అదంతా కలిసేలా కింద అడుగున ఏమన్నా అడుగంటినట్టు ఏమన్నా ఉంటే అది కూడా దానిలో కలిసిపోయేలా బాగా అయితే ఒక 2 నిమిషాలు కలుపుకోండి. ఇప్పుడు మన పులుపుదనం అంతా మనకి రొయ్యలకైతే పట్టేస్తుందండి. ఆ పులుపుదనం బాగా రొయ్యలకి పట్టేలా అయితే కలుపుకోండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ ఎంత కావాలి అనేది చూసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. కారం ఉప్పు అన్నీ దగ్గర అయితే పెట్టేసుకోండి. నేనైతే 1 స్పూను 2 స్పూన్ల దాకా కారం అయితే వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరే వేసుకోండి. నేను మసాలాలు ఏమీ వేయట్లేదు కాబట్టి కొంచెం ఘాటుగానే ఉండాలని ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే 1 స్పూను తగ్గించుకోవచ్చు. ఇంకా కావాలి కారం కావాలి అనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. 1 స్పూన్ ఉప్పు అయితే వేసేసాను. 1 స్పూన్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇందాక మనం రొయ్యల్లో కూడా ఆగిలి వేసినప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మనం వాటర్ అయితే సరిపడా పోసేసుకుందాం. దీంట్లో ఆయిల్ లేదని ఏం సరిపోదు అనుకోకండి, ఆయిల్ అయితే ఉంటుంది. ఆయిల్ ఎక్కువైతే పట్టదు. ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు వేసానండి నేను, అంతకుమించి ఎక్కువైతే పట్టదు. కర్రీని బట్టి ఆయిల్ అయితే వేసుకోండి. మీరు ఎక్కువ తినాలి అనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ వద్దు అని కాబట్టి కొంచెమే వేసాను. ఒక 3 స్పూన్ల దాకా వేసాను, సరిపోతుంది నాకైతే. కర్రీ తక్కువే ఉంది కదండి, 3 స్పూన్లు నాకు సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం దగ్గరగా అయింది కదండి. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొకసారి ఇదంతా తిప్పేసి బాగా కలుపుకుందామండి. కింద నుంచి తిప్పుకుంటే బాగా కలుపుకుందాం. చూసారు ఎలా దగ్గరికి అయిందో, చింత చిగురు బాగా ఉడికిపోయిందండి. రొయ్యలు కూడా చింత చిగురు బాగా ఉడికినాయి. మూత పెట్టేసుకుని బాగా దగ్గరికి అవనిచ్చేసి మనమైతే వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారా చింత చిగురు కర్రీ అయితే రెడీ అయిపోయింది. రొయ్యలు చింత చిగురు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే చాలా టేస్టీగా అయితే ఉందండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇది మా నానమ్మ చేతి వంట అండి. మా నానమ్మ చేసేదంట, మా అమ్మ అయితే చెప్పింది నాకు. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.